ఇండియాకి మరొకసారి స్వాగతము. ఈరోజు నేను చూపెట్టబోయే వీడియో నిజంగా మీ హృదయాన్ని కదిలిస్తుందండి. Manipur లో రెఫ్యూజీ క్యాంప్స్లో ఉన్న కూకీస్ కానీ మైతీస్ కానీ వాళ్ళు పడుతున్న ఇబ్బంది మీరు ఒకసారి చూడాలి. ఇంటికి వెళ్ళాలని వాళ్ళ తపన, వాళ్ళ మనుషులతో కలవాలని వాళ్ళకి ఏడుపు. మా వాళ్ళను నేను ఎప్పుడు కలవాలి, పిల్లలు అమ్మ మనం ఇంటికి ఎప్పుడు పోతాము, నాన్న మనం ఇంటికి ఎప్పుడు పోతామని ఆ బాధతో వాళ్ళు చెప్పే మాటలు. ఈ వీడియో నేను కొంచెం రిస్క్ తీసుకొని చేస్తున్నాను. ఎందుకనంటే ఇది చాలా పెద్ద ఛానల్. వాళ్ళు ఆ ప్రాంతంలో పోయి రిపోర్ట్ చేయడం అనేది జరిగింది. అన్ఫిల్టర్డ్ బై ఆకాష్ ఆదేశ సంథింగ్ ఏదో ఉంటుంది. ఇతను Manipur లో గ్రౌండ్ లెవెల్లో పోయి అక్కడ రిపోర్ట్ చేయడం అనేది జరిగింది. ఈ వీడియో మీరు చూడాలి, ఎందుకనంటే ఇది కాస్త పాత వీడియోనే, కానీ ఖచ్చితంగా మీరు చూడాలి. ఈరోజు మనమందరము మన ఇంట్లో మన కుటుంబంతో ఆనందంగా ఉంటున్నాము. కానీ కొందరు తన కుటుంబాన్ని కలవడానికి కూడా వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ ఇంటికి పోవడానికి వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళు తన స్నేహితులతో కలవడానికి బాధపడుతున్నారు. అవకాశాలు లేవు. కూకి వాళ్ళు మైతి ప్రాంతానికి వచ్చినా, మైతి వాళ్ళు కూకి ప్రాంతానికి వచ్చినా తిరిగి వాళ్ళు ఎప్పటికీ పోలేరు. అంటే ఒకరి మీద ఒకరికి ఎంత కక్ష పెరిగిపోయిందో అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపెట్టబోతున్నాను. ఇందులో నేను మీకు కాస్త వాయిస్ ఓవర్ కూడా ఇస్తాను తెలుగులో. మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో రిస్క్తో చేస్తున్నాను కాబట్టి స్ట్రైక్ రైట్ పడే అవకాశాలు ఉన్నాయి, లేదా కాపీ రైట్ పడే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఒకవేళ గనక అతను ఫ్రీ యూస్కి ఇచ్చేసాడు అంటే ప్రాబ్లం లేదు ఛానల్ కంటైనర్. సో కాబట్టి మీరు ఒకవేళ పూర్తి వీడియో చూడాలన్నా మీరు డైరెక్ట్ నేను లింక్ పెడతాను, ఆ లింక్లో మీరు చూడొచ్చు. దాని తర్వాతనే నా ఛానల్కి వచ్చి మీరు ఈ వీడియో చూడాలని నేను కోరుతున్నాను. ఈ వీడియో నేను మధ్య మధ్యలో తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో ఎక్కడ కూడా మిస్ కాకండి. క్రైస్తవులు నిజంగా ఎంత ప్రేమ గల వాళ్ళు, వాళ్ళు ఎంత సహిస్తారో, వాళ్ళు ఎంతగానము ఒక క్రిస్టియన్స్ అయినందుకు ఎంత బాధ అనుభవిస్తున్నారో అనేది ఈ వీడియోలో మీరు చూడాలి. నేను ఇంకా ఎక్కడ మాట్లాడానో డైరెక్ట్ వీడియోలో పోతాను. మనం డైరెక్ట్ వీడియోలోనే మాట మాట్లాడుకుందాం. సో ఈ వీడియో స్టార్ట్ చేయకముందు దయచేసి ఈ వీడియోని మీరు లైక్ చేయండి, వీలైనంత వరకు చేరేలాగా మీరు ట్రై చేయండి. God bless you all.
यही तो बात है, हम लोग वापस जाना चाहते हैं, जो जैसे पहले जिया था, रोजगार किया हो या सर्विस किया हो, वैसे भी तो जीना चाहते हैं।
మేము మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. ఏదైనా ఒక పని చేసుకొని మా ఊర్లో మేము ఉండాలనుకుంటున్నాము.
पर भी दोबारा जाएंगे तो उन लोग हम लोगों का जान लेने का तो होगा।
కానీ మేము తిరిగి వెళ్తే మమ్మల్ని చంపేస్తారు.
और जितना हम लोगों ने कमाई किया था उतना बचावट करके रखा हुआ था, उतना ही जला दिया तो क्या बोलते हैं, उन लोगों को जान ना तो क्या करोगे?
నా సంపాదన అంతా కాలిపోయింది. ఒకవేళ నేను అటు వెళ్తే వాళ్ళను చంపేయాలనుకునేంత కోపం ఉంది.
मतलब सब कुछ वहाँ नष्ट हो गया। नष्ट हो गई। और क्या बोलते हैं, नंगा नंगा में आया, देखो हमारा हालत।
మా పరిస్థితి చూడండి. ఏ బట్టలైతే ధరించుకున్నామో అదే బట్టల మీద మేము పరిగెత్తుకుంటూ వచ్చేసాము.
और इधर आने के बाद तो क्या बोलते हैं, जो एक ड्रेस में आया था, इधर आने के बाद रिलीफ वालों ने एक दूसरे कपड़ा दिया हुआ है, बदलने के लिए मौका भी मिला हुआ है और रहने के लिए छत दिया हुआ है और खाने के लिए ये देखो, ये दूसरों का सहारा में जी रहा है हम लोग।
ఈ రిలీఫ్ క్యాంప్లో రాగానే ఒకరి బట్టలు ఒకరు వేసుకుంటున్నాము. ఉండడానికి షెల్టర్ ఇచ్చారు, తినడానికి ఆహారం ఇచ్చారు. మేము ఒకరిపైన ఆధారపడే బ్రతుకుతున్నాము.
आप कहाँ रहते हैं यहाँ पे? यही उस कमरा में।
నేను ఉండే ఇల్లు ఇదే.
आप क्या काम करते थे कॉन्फ्लिक्ट से पहले?
ఈ ఘర్షణకు ముందు నేను ఒక ప్లంబర్గా పనిచేసేవాడిని.
कॉन्फ्लिक्ट से पहले तो हम तो रोजगार क्या बोलते हैं, जो प्लम्बर,
రోజుకి 800 నుండి 900 వరకు సంపాదించేవాడిని.
अच्छा, प्लम्बर, समझ गए, समझ गए, प्लम्बर समझ गए।
वही काम करते हैं।
ఒకవేళ కాంట్రాక్ట్ ఏమైనా చేతికి వస్తే వారానికి 20,000 సంపాదించేవాడిని.
आराम से जी रहा था उधर ही। हमने अपना 4 बच्चे पाल कर रखा हुआ था और अच्छा स्कूल में पढ़वाया था, सेंट पीटर स्कूल में पढ़वाया था और न ट्यूशन फी बाकी किया हुआ है, न एडमिशन फी बाकी किया हुआ था।
కానీ ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి సంపాదిస్తాను? ఎక్కడి నుండి నాకు సహాయం దొరుకుతుంది?
और जो हर दिन हमारा कमाई हो सकता था 8,000, 800, 900 हो सकता था।
నలుగురు పిల్లల్ని పోషించేవాడిని. వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ సెయింట్ పీటర్ హై స్కూల్లో నేను చదివించాను.
और जब कॉन्ट्रैक्ट मिलता है तो हफ्ता में क्या बोलते हैं 20,000 तक मिल पाता था। अभी कहाँ मिलेंगे इधर, आप बताइए। सपना में कभी नहीं आया था ये ऐसे ज़िंदगी जिएंगे।
నేను కలలో కూడా ఊహించుకోలేదు ఇలాంటి జీవితం జీవిస్తానని.
दूसरों का घर बनाया हुआ घर में कभी नहीं रहा था हमने, कभी दूसरों के सामने मदद करो बोल के हाथ नहीं फैलाया था।
ఒకరు కట్టిన ఇంట్లో నేను ఉంటానని ఎప్పుడు అనుకోలేదు. ఎప్పుడు సహాయం కొరకు అడుక్కుంటానని అడగలేదు.
खुद अपना पाँव में जीने की कोशिश कर रहा था, सीधे हाथ भी था।
నా కష్టంతో నేను బతికేవాడిని, మంచిగా బతికేవాడిని.
अब तक तो क्या करे, अगर इन लोगों ने क्या बोलते हैं सोशल एक्टिविटीज़ वालों ने, CSO वालों ने खाना नहीं दिया तो हम लोग भूखा में मरने वाला है।
కానీ ఇప్పుడు ఈ సిఎస్ఓ షెల్టర్లో ఉంటున్నాను. వాళ్ళు నాకు ఆహారం ఇస్తున్నారు, నా పిల్లల్ని చూసుకుంటున్నారు.
और हर रात हर सुबह बच्चे लोग बोल रहे पापा कब घर जाएंगे, कैसे जवाब दिया जाएंगे?
నా పిల్లలు ప్రతిరోజు అడుగుతున్నారు, నాన్న ఇంటికి వెళ్దామని. నేనేం సమాధానం ఇవ్వగలుగుతాను?
एक बाप का दिल तो दुख होता है ना।
ఒక తండ్రిగా నాకు ఎంత బాధ ఉంటుంది.
अब तक तो बोलते हुए भी आंसू आ रहा है।
వాళ్ళు చెప్తున్న ప్రతి సమయంలో నాకు ఏడుపు వస్తుంది.
जीने का तरीका हमने अपना बच्चों को कैसे सिखाया था, अभी कहाँ सिखाएंगे?
మేము మా పిల్లలకి ఎలా బ్రతకాలని నేర్పించినాము, కానీ ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నాము అనేది చెప్పలేకపోతున్నాం.
सोचते हुए बच्चों ने पापा कब हम घर जाएंगे, हमारा बर्थडे कब मनाएंगे, हमारा स्कूल कब जाएंगे वापस।
నాన్న ఇంటికి ఎప్పుడు వెళ్తున్నాము, ఎప్పుడు నా బర్త్డే సెలబ్రేట్ చేస్తారు, ఎప్పుడు మేము స్కూల్కి వెళ్తాము అని నా పిల్లలు అడుగుతున్న సమయంలో నాకు ఎంత బాధ ఉంటుందో నాకు మాత్రమే తెలుసు.
तब तो जख्म तो नया ताज़ा हो जाता है ना सर। और हम लोगों का आवाज़ सुनने के लिए कोई नहीं है। सरकारी बेहरा है क्या या क्या कर रहा है?
కానీ మా బాధలు అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు.
1.5 साल से सत्य छोड़ दिया, क्यों देखो, क्यों अपना आप दुकान में डाल के अपना आंसू क्यों निभाएं बेमतलब पे, वापस ना जाने वाला।
నేను నా ఇంటి ఫోటో కూడా చూడను. ఒకవేళ చూస్తే ఆ పాత గాయాలు మరొకసారి ఎక్కడ ఫ్రెష్ అవుతాయనో బాధతో, ఎక్కడ మరొకసారి ఆ ఆవేదన నాలో మళ్ళీ పెరుగుతుందో అనే ఆలోచనతో నేను అసలు చూడను.
मरने के बाद क्या बोलते हैं, ज़मीन को देख के फ़ायदा क्या चीज़ है? ऐसे ही तो है ना सर।
నేను తిరిగి వెళ్తానని నాకు నమ్మకం లేదు.
वापस जाने का उम्मीद भी नहीं है और जाएंगे भी सोचा ही नहीं है।
మేము వెళ్తామని కూడా మాకు నమ్మకం లేదు. ఒకవేళ వెళ్ళినా మరొకసారి ఆ గాయాలు ఫ్రెష్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
जाऊंगा तो और जितना जगह में और ताज़ा होने वाला है।
మరొకసారి నాలో ఒక శత్రుభావం పెరుగుతుందేమో.
दुश्मनी बढ़ाने और क्या मन खराब करने के लिए क्यों जाएंगे आप?
నేను నా ప్రాంతాన్ని కోల్పోయాను.
अगर आप होते, अगर हमारा जगह आप होते हो भी।
इधर से स्टेयर्स, स्टेयर्स here.
है उधर में वो लोग यूपी से है ना, तो सब उधर में फ़ोन करता है, वो बोलता है भाई एक बार घर दिखाओ, घर तो है नहीं, सब जला दिया वो लोग ने।
నా స్నేహితులందరూ అక్కడనే ఉన్నారు. చాలామంది యూపీ నుండి నాకు కాల్ చేస్తూ ఉంటారు. నా ఇల్లు చూపెట్టమని అడుగుతూ ఉంటారు. కానీ నా దగ్గర ఇల్లే లేదు, అవన్నీ కాలిపోయాయి.
कोई कुकी दोस्त है आपके इस कॉन्फ्लिक्ट से पहले?
మీకు ఎవరైనా కూకీ స్నేహితులు ఉన్నారా? లేరు. ఒకప్పుడు ఉండే, కానీ ఇప్పుడు మా మధ్యలో ఎటువంటి మాటలు లేవు.
पर है था, पर अभी तो बात भी नहीं कर सकता है ना, बात करने के लिए क्या फ़ोन स्विच ऑफ है इसके नंबर में।
అన్ని మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయి. ఈ ఘర్షణ తర్వాత వాళ్ళతో ఎలాంటి మాటలు లేవా?
कोई बात हुई नहीं कॉन्फ्लिक्ट के बाद किसी कुकी दोस्त से?
नहीं, किसी भी नहीं हुआ।
లేవు. మా మధ్యలో ఎలాంటి మాటలు లేవు.
घर में रह के खाना पीना तो मिलता है, पर दुख तो बहुत लगता है ना।
ఇంట్లో ఆహారం అయితే దొరుకుతుంది, కానీ బాధ మాత్రం చాలా ఉంటుంది.
बार बार घर का याद आता है, सोने के टाइम में भी आता है,
నా ఇల్లు నేను కోల్పోయాను.
नींद भी नहीं आता है घर के लिए।
నిద్ర పట్టదు.
क्या करेगा अभी,
ఏమి చేయగలుగుతాం మేము? పడుకునే సమయంలో ఇల్లు గుర్తుకొస్తుంటుంది,
सोने के टाइम में तो घर दिखता है, इसलिए
కానీ ఇక్కడ పడుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
बहुत मुश्किल है इधर में रहने पे। मालूम नहीं कब एंड होगा,
ఇదంతా ఎప్పుడు అంతం అవుతుందో తెలీదు.
जल्दी से जल्दी एंड होगा तो।
త్వరగా అంతం కావాలని కోరుతున్నాను.
हेलो बोलो कैमरा को, हेलो हेलो हेलो। अभी आप इम्फाल के थ्रू जा ही नहीं सकते।
మీరు ఇంఫాల్ నుండి వెళ్ళలేరా?
नहीं सकता।
अभी तो मैंने सुना है कि जब असेंबली के सेशन भी होते हैं, जो कुकी एमएलए हैं वो भी इम्फाल नहीं जा पाते हैं, ये सही बात है?
నేను విన్నాను అసెంబ్లీ ఎలక్షన్లో ఉన్న కూకీ ఎమ్మెల్యేస్ కూడా ఇంఫాల్ వెళ్ళలేరని.
नहीं जा पाता। इम्फाल वैली में वो पता चलेगा ये और तो वो बचने के चांस नहीं।
ఇంఫాల్ వ్యాలీలో ఒకవేళ అతను కూకీ అని తెలిస్తే అతను అక్కడ ఉండడానికి ఇంకా హక్కు ఉండదు.
ये क्या पक रहा है?
सर देखो, न्यूज़ में हो जाओ, किसके साथ बात करो, लेकिन वो सोल्यूशन नहीं निकलने वाला।
న్యూస్లో కానీ లేదా ఎవరైనా దీని గురించి మాట్లాడితే దీనికి సరి అయిన సమాధానం అయితే లేదు.
If central नहीं है तो गवर्नमेंट, सेंट्रल गवर्नमेंट और वो लोग
సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పటి వరకు అయితే దీన్ని పరిష్కారం చేయదో అప్పటి వరకు స్టేట్ గవర్నమెంట్ మాత్రము ఏ పని చెయ్యదు.
सोल्यूशन नहीं निकालेगा तो यहाँ पे तो स्टेट के अंदर में तो सोल्यूशन नहीं निकालेगा।
ఇక్కడ
न्यूज़ में आप न्यूज़ में बोलेगा इस साइड लेफ्ट साइड लोग में बोलेगा वो लोग का अच्छा बोलेगा, राइट साइड लोग का बुरा बोलेगा, और राइट साइड लोग बोलेगा तो लेफ्ट साइड का बुरा बोलेगा, वो लोग अच्छा बोलेगा, और तो यहाँ पे डिबेट डिबेट में ख़त्म हो जाएगा।
న్యూస్లో మాత్రము ఒకరు ఒకవైపు మాట్లాడుతూ ఉంటే మరో ఒకరు ఇంకొక వైపు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు కేవలం డిబేట్లు చేసే ఆపేస్తున్నారు.
सोल्यूशन तो सरकार नहीं निकालना है।
हाँ, सरकार का ही हाथ में है सोल्यूशन। If they want, देखो इंडिया को, भारत को इतना बड़ा है, Manipur तो इतना छोटा है, वहाँ पे सोल्यूशन
మన భారతదేశము చాలా పెద్దది, అందులో Manipur చాలా చిన్నది.
1 6 मंथ से कम नहीं है एक स्टेप के लिए।
16 నెలల నుండి వీళ్ళకి ఎలాంటి సమాధానం దొరకలేదా?
यहाँ के अंदर में दो बच्चे को लड़ाई कर रहे हैं तो उसका पापा को सेंट्रल गवर्नमेंट है, वहाँ पे तो उसका सोल्यूशन निकालेगा तो वो दोनों फाइट तो खत्म हो जाएगा।
అసలు ఈ గొడవను ఆపలేకపోతున్నారు. మా పిఎం హోమ్ మినిస్టర్ ఎన్నోసార్లు ఇక్కడ వచ్చారు, కానీ పిఎం ఈ
पीएम है, हम लोग का पीएम है, होम मिनिस्टर का तो एक दो बार आ गया है।
हाँ,
ఫ్యామిలీకి హెడ్,
हम लोग का पीएम उसका फैमिली का हेड ऑफ the family,
ఆయన ఈ ప్రాబ్లంని పరిష్కారం చెయ్యొచ్చు. మేమందరం వాళ్ళ పిల్లలము.
उसका प्रॉब्लम सोल्यूशन सॉल्व करने के लिए बच्चे लोग के घर में नहीं आएगा तो कैसे पुलिस सोल्यूशन को सॉल्व करेगा?
అయితే అతనికి ప్రాబ్లం ఏముంది? పిల్లల మధ్యలో ఘర్షణ జరిగినప్పుడు కుటుంబ పెద్దవాడే కదా దాన్ని ఆపుతాడు.
आपको लग रहा है उनको ये पता लग रहा है कि उन्हीं के देश के लोग इतना सफर कर रहे हैं?
ఇక్కడ మైథీ సైడ్ నుండి కానీ కూకీ వైపు నుండి కానీ
सब पता है।
क्योंकि आपकी साइड भी, मैती साइड भी, सब सफर ही कर रहे हैं।
వాళ్ళిద్దరూ బాధ ఇబ్బంది పడుతూనే ఉన్నారు.
हाँ, दोनों सफ़र है। वो लोग को भी जीना मुश्किल है, हम लोग का भी है, हम लोग का फैमिली भी मरता है, हम लोग रोता है, वो लोग का साइड में भी मरता है, हम लोग भी दुखता है।
మా కుటుంబంలో ఎవరైనా చనిపోతే మేము బాధపడతాము, అలానే వాళ్ళ కుటుంబంలో ఏమైనా జరిగితే మేము చాలా దుఃఖపడతాము.
हेलो।
लाइट भी नहीं है कल रात से।
చూశారు కదా ఫ్రెండ్స్, నా తరఫు నుండి తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మీకు అందరికీ అర్థమయ్యేలా నా ప్రయత్నం చేశాను. దీనికి మీరేమంటారో మీ కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందు తీసుకురాబోతున్నాను. So God bless you all. Comments ద్వారా మీరు మాకు మీ అభిప్రాయం తెలియజేస్తారని నమ్ముతూ ఇక సెలవు తీసుకుంటున్నాను. God bless you.